Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా మనితా శారీస్ అండి. మీకోసము, మీ నమ్మకం కోసం అదే పనిగా ఇక్కడికి వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి తాడిపత్రిలో ఉంది. తాడిపత్రిలో అండి, హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తున్నాను, బాగా ట్రస్టెడ్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి ప్యూర్ పట్టు sarees కానీ ఫ్యాన్సీ sarees కానీ తక్కువలో ఇస్తున్నారు. పైగా ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీకు అన్నతో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అయితే చూసారు కదా. తాడిపత్రిలో ఉంది, Vinayaka complex back side, N T R circle అండి. ఇక్కడికి వచ్చి కాల్ చేసినా కూడా అన్న అయితే రిసీవ్ చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay friends, మనమైతే మనితా శారీస్లో ఉన్నాము. ప్రజెంట్ అన్న అయితే ఆఫర్ ఇస్తున్నారు తాడిపత్రిలోనండి. నిజంగా చెప్తున్నాను, ఇంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీ అయితే అస్సలు ఇవ్వరండి మీకు. తాడిపత్రిలో మీరు కనుక్కొని ఇక్కడికి అన్న వాళ్ళ దగ్గరికి అయితే రావచ్చు. ప్రజెంట్ ఆఫర్స్ ఉన్నాయి అన్న. ఆఫర్స్ మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, మనితా శారీస్ కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
ఓకే అండి, మన జబర్దస్త్ వరల్డ్ సబ్స్క్రైబర్ అందరికీ welcome అండి. మన మనితా శారీస్ తరపున ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయండి. ప్రతి పట్టు శారీ మీద ఒక జార్జెట్ శారీ ఫ్రీ ఉంటుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, నో జిఎస్టీ అండి. ఇక్కడ మనం ఏ కాస్ట్ చెప్పామో అదే కాస్ట్కు మీ ఇంటికి డోర్ డెలివరీ వస్తుందండి. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు పూర్తి బాధ్యత మా మనితా శారీస్తే, దాని గురించి ఎటువంటి టెన్షన్ లేదు.
Thanks అన్న, కస్టమర్స్కి ఇంతగా మంచి ఆఫర్స్ ఇస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మనం కస్టమర్ సపోర్ట్ చేస్తామండి. మనితా శారీస్ అంటేనే కస్టమర్కి సపోర్ట్. ప్లస్ మార్కెట్లో ఏ మోడల్ రన్నింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు అవైలబుల్ తెచ్చాము. మీరు
తప్పకుండా ఇంత మంచి ఆఫర్స్ ఇస్తున్నారు, ఒకసారి పర్చేజ్ చేయండి అన్న దగ్గర. ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఉంది, తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఆఫర్స్ కూడా ఉన్నాయి చూడండి.
స్టార్టింగ్ నుంచి ఇస్తున్నారండి ఆఫర్స్ అయితే అన్న వాళ్ళు.
చూడండి, ఇది వచ్చేసి మనకు శారీ డిజైన్ అండి. మనకి ఇందులో కలర్స్, మోడల్స్, డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. చూడండి ఎంత రిచ్ పళ్ళు ఇచ్చారో చూడండి. ఇదంతా శారీ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంచీవరం టిష్యూ బ్లౌజ్ అండి. చూడండి, టిష్యూ బ్లౌజ్లో వస్తుంది. మీకు శారీ వీవింగ్ కూడా చూసుకోండి. బ్యాక్ సైడ్ అండి ఇది. శారీకి బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి ఎంత క్వాలిటీ ఉందో. పోగులు పోయేది అట్లా వచ్చేది లేదు. మీరు బార్డర్ దగ్గర కూడా చూసుకోండి, గజ్జలు తగులుతాయి పోతాయి అనే టెన్షనే అవసరం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ప్లస్సే వస్తుందండి. ఈ sarees అన్ని మనం ఆఫర్లో ఇస్తున్నామండి. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ, పదహారు వందల యాభై రూపాయలకే సింగిల్ శారీ కూడా ఫ్రీ అండి.
వావ్,
ఏ శారీ తీసుకున్నా కూడా పదహారు వందల యాభై ప్లస్ ఒక జార్జెట్ శారీ ఫ్రీ ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేవు.
ప్రతి పట్టు శారీ మీద ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. మీకు ఇందులో కలర్ చూద్దాము
ఇంత మంచి ఆఫర్స్ అండి, ఫ్రీ షిప్పింగ్
చూడండి. మనం మనితా శారీస్ కోసం ఇవన్నీ ఇస్తున్నామండి. చూడండి, ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. చూడండి, ఇట్లా మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన WhatsApp number six three zero three two four two eight five eight అండి.
కనిపిస్తున్న నెంబర్కి. కాదు.
ఇది మన వాట్సాప్ నెంబరు. ఈ నెంబర్కి వచ్చేసి మీరు మెసేజ్ చేయండి.
ఓకే అన్న. ఫోన్పే కూడా ఇదే నెంబర్ అన్న, సేమా?
ఫోన్పే నెంబర్ వచ్చేసి nine four nine two nine five one eight zero zero అండి. అది ఫోన్పే నెంబర్.
తప్పకుండా ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే అన్న నెంబర్ చెప్పారు కదా, ఫోన్పే ట్రస్టెడ్ అండి. ఎందుకంటే మనిత శారీస్ అనేది ఇప్పుడు నుంచి కాదు, చాలా రోజుల నుంచి అన్న వాళ్ళు ట్రస్టెడ్. హోమ్ డెలివరీ పక్కా చేస్తారు.
జబర్దస్త్ జబర్దస్త్ బ్లాగ్లో వీడియో చేయడం వల్ల మాకు చాలా రెస్పాన్స్ వచ్చిందండి. కాబట్టి జబర్దస్త్ బ్లాగ్కి
ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి కదా, కస్టమర్స్ అన్నకి చాలామంది ఉన్నారు. మన వీడియోస్ వల్లే కాదండి, మామూలుగా అంటే ఇక్కడ లోకల్లో చాలా మంచిగా అన్నకు వచ్చేసి మాట అయితే ఉందన్నమాట, మంచిగా sarees ఇస్తారనేసి. ఇంకా మీకేమంటే ప్రజెంట్ చూపిస్తున్నామండి అంతే, అన్న దగ్గర మంచిగా ఇస్తున్నారనేసి. అదే పనిగా నేను ఇక్కడికి వచ్చి వీడియోస్ తీయడం జరుగుతుంది, ఎందుకంటే అంత నమ్మకం అనమాట. పైగా క్వాలిటీ sarees కూడా కస్టమర్స్కి ఇస్తున్నారనే ఉద్దేశంతో చాలామంది రెఫర్ చేయగా అన్న దగ్గరికి నేనే వచ్చి స్టార్టింగ్లో తీయడం జరిగింది. తర్వాత కంటిన్యూస్లీ చేస్తున్నామండి.
ఓకే అండి. చూడండి, మనం ఇది వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు అండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఇందులో పదహారు వందల యాభై రూపాయలు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్, నో జిఎస్టీ, ఎటువంటి జిఎస్టీ ఉండదు. ప్లస్ ఏ పట్టు శారీ తీసుకున్నా కూడా ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుంది. జార్జెట్ శారీ కూడా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇవి మామూలుగా బయట ఎంతన్నా ప్రైస్ ఎంత ఉంటాయి?
ఇవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఉంటాయండి. మీకు క్వాలిటీ చెక్ చేసుకోవాలి. ఈ శారీ ఊరికే ఇస్తున్నారు కదా ఫ్రీ శారీ అనేసి అనుకోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు శారీ తీసుకోండి.
కలర్స్ కూడా మీ కస్టమైజ్ ఏదైనా తీసుకోవచ్చు.
లేజర్ అది లేజర్ క్వాలిటీ అండి, హండ్రెడ్ పర్సెంట్ జార్జెట్. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. చూడండి, ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ చూడండి, శారీ పళ్ళు చూడండి. కంపల్సరీ పళ్ళు ఉంటుంది, కంపల్సరీ బ్లౌజ్ ఉంటుంది. ఫ్రీ శారీ అనేసి రేటు తక్కువది మనం ఇయ్యమండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉండేదే ఇస్తాము. చూడండి, ఇవన్నీ శారీ డిజైన్స్ అండి.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ ప్లస్ ఇది కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
అది
ఈ ఆఫర్ అయితే ఎవరు ఇవ్వరండి, ఎందుకంటే మామూలుగా sarees సేల్ చేసుకుంటా పోతా ఉంటారు.
ఈ శారీ
ప్రజెంట్ అన్న అయితే మన వీడియో మన ఛానల్లో వీడియోస్ ప్రతి వీడియోకి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు మీకోసం అండి, అదే పనిగా ఇస్తున్నారు. తప్పకుండా పర్చేజ్ చేయండి.
మనం నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. పట్టులోనే అండి, పవర్లో. ఇందులో వచ్చేసి ఇప్పుడు కొత్త డిజైన్ అండి, మార్కెట్లో ఫుల్ రన్నింగ్ ఉండే మోడల్ మనం ఇస్తున్నాం. సేమ్ టు సేమ్ అదే ప్రైస్కే ఇస్తున్నామండి, పదహారు వందల యాభై రూపాయలకే. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ ఇస్తామండి. ప్లస్ ఒక పట్టు శారీ తీసుకున్న, ఏ పట్టు శారీ తీసుకున్నా కూడా ఒకటి జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, మీకు క్వాలిటీ చెక్ చేసుకోండి. బార్డర్ కానీ, శారీ డిజైన్ కానీ, బ్లౌజ్ కానీ, పళ్ళు కానీ, శారీ కానీ ప్రతి ఒక్కటి మనకు వీడియో కాల్ అవైలబుల్ ఉందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ కంపల్సరీ అండి. స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ ఉండాలి శారీకి. చూడండి, మీకు అర్థం అవడం కోసం ఇందులో వచ్చేసి కలర్స్ ప్లస్ డిజైన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
దీంట్లోనే కలర్స్ కదా సార్,
చూడండి, మీకు అర్థం అవడం కోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మన WhatsApp number six three zero three two four two eight five eight అండి. ఆ నెంబర్కి వీడియో కాల్ చేయండి. మీకు మిగిలినవి కూడా చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చిందో ఫస్ట్ కంపల్సరీగా స్క్రీన్ షాట్ అనేది మనకు పెట్టాలండి. స్క్రీన్ షాట్ లేకుండా వీడియో కాల్ అవైలబుల్ ఉండదు. కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది ఉండాలి. స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ నచ్చిందో ఆ శారీ మనకు పెడితే మనం ఆ శారీ యొక్క డిజైన్ మోడల్ చూపిస్తామండి. అండ్ ఇందులో వచ్చేసి ఇవన్నీ కలర్స్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ పదహారు వందల యాభై రూపాయలు. Single saree all over India ఎక్కడికైనా డెలివరీ చేయబడునండి.
Free shipping.
చూడండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు వస్తుందండి.
ఇదిగోండి, ఇదంతా శారీ పళ్ళు. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి శారీ డిజైన్, ఇదంతా శారీ డిజైన్ అండి. మీకు సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేయబడునండి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇందులో ఒక పట్టు శారీ తీసుకున్న వాళ్ళకి ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఇవ్వబడునండి. మీరు ఈ జార్జెట్ శారీలో శారీ సెలెక్షన్ చేసుకోవచ్చు, పట్టు శారీలో సెలెక్షన్ చేసుకోవచ్చు. All over India single saree కూడా ఫ్రీ షిప్పింగ్, నో జిఎస్టీ, ఎటువంటి జిఎస్టీ ఉండదండి. మీకు ఎక్కడికైనా కూడా చెప్పిన అమౌంట్కే ట్రాన్స్ఫర్ చేయబడును, చెప్పిన శారీనే వస్తుందండి. శారీ గురించి కూడా మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. All over India free shipping. Next item చూద్దాం. పట్టులోనే సాఫ్ట్ క్వాలిటీ అండి, చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు వస్తుందండి. ఇవి ఇంతకుముందు వీడియోలో పెట్టాం కూడా, మంచి రీజనబుల్గా రేట్ ప్రైస్కి ఇచ్చాము, అందుకే బాగా రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది. ఇది శారీ జాకెట్ వచ్చిందండి, బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి, శారీ డిజైన్ కూడా ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయండి sarees, కంఫర్ట్గా ఉంటాయి. ఇవి కూడా మనం ఆఫర్ రేట్కే తెచ్చామండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లోనే తెచ్చామండి. జస్ట్ ఓన్లీ
కస్టమర్స్కి మంచి ఆఫర్ అయితే తాడిపత్రిలో ఇస్తున్నారండి. తాడిపత్రిలో నిజంగా హైలైట్ షాప్ అండి అన్న వాళ్ళది, మంచిగా పేరు అయితే ఉంది మనిత శారీస్ అంటే.
చూడండి, ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్. ఇందులో వచ్చేసి మనకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుందండి. వీటి కాస్ట్ ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు ప్లస్ ఒక georgette saree free plus door delivery అండి. ఎటువంటి ఛార్జెస్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండదు. ప్లస్ నో జిఎస్టీ అంటే ఎటువంటి జిఎస్టీ ఉండదు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. మీరు ఎటువంటి టెన్షన్ అవసరం లేదండి. శారీ వస్తుందా రాదా అని టెన్షన్ పడద్దు. మీరు ఏ శారీ టిక్ చేస్తారో అదే శారీ వస్తుంది. మన పోయిన వీడియోలో మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
కంపల్సరీ
శారీ తీసుకున్న ప్రతి ఒక్కరు మళ్ళీ మనకు కామెంట్ చేశారండి, అన్న శారీ చాలా బాగున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ తెచ్చారు, చాలా thanks అన్న అనేసి మళ్ళీ కొత్త వీడియో చేయండి అంటే మనం వెంటనే ఈ వీడియో స్టార్ట్ చేసామండి. హండ్రెడ్ పర్సెంట్ చూడండి, వీటి కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రూపాయలు అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి మీకు, నో జిఎస్టీ. ప్లస్ ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుందండి. జార్జెట్ sarees ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, మీకు చూపిస్తాము. చూడండి జార్జెట్ శారీ కూడా చూడండి వేసేయండి.
మీరు ఎక్కడ మోసపోకూడదని మంచి నమ్మకమైన పర్సన్స్ దగ్గరే వీడియో తీయాలనే ఉద్దేశంతో అన్న దగ్గరికి వచ్చి వీడియో తీస్తున్నామండి. తప్పకుండా పర్చేస్ చేయండి, మీకు తెలుస్తుంది. ఒకసారి కొన్న తర్వాత మీకు కూడా ఐడియా వస్తుంది. తప్పకుండా పర్చేస్ చేయండి.
ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మనము. పట్టులోనే క్వాలిటీ హెవీగా ఉంటుందండి. ఇది కొత్త మోడల్, మార్కెట్లో కొత్తగా వచ్చింది డిజైన్. చూడండి, పళ్ళు కూడా చిన్న చిన్న స్మాల్ డిజైన్లోనే పళ్ళు వచ్చిందండి. చూడండి శారీ బ్లౌజ్ వచ్చేసి ఇది శారీ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, కాంచీవరం టిష్యూ బ్లౌజ్ అండి, హెవీ క్వాలిటీ ఉంటుంది. మీ క్వాలిటీ గురించి అయితే అసలు ఆలోచన చేయాల్సిన పనే లేదు. సూపర్ మోడల్, సూపర్ డిజైన్ అండి. మార్కెట్లోకి ఏది కొత్తగా వచ్చినా కూడా అది వెంటనే మీకోసం తీసుకొని రావడం జరుగుతుందండి. చూడండి శారీ డిజైన్ చూడండి, చిన్న బార్డర్, సింపుల్ బార్డర్లోనే క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, హైలైట్ ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే హైలైట్గా ఉంది నిజంగా. డిజైన్ కూడా చాలా ఉన్నాయి, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి sarees.
ఓకే అండి, చూడండి ఇందులో కూడా మన కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా కూడా సింగిల్ శారీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వబడునండి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీలోనే ఉంటుంది, ఎటువంటి జిఎస్టీ ఉండదు. చూడండి, వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందలు అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వబడును మీకు. ప్లస్ ఒకటి జార్జెట్ శారీ అనేది ఫ్రీ. ప్రతి పట్టు శారీ కూడా ఒక జార్జెట్ శారీ ఉంటుంది. ఈ వీడియోలో ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏ పట్టు శారీ తీసుకున్నా కూడా ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీగా ఉంటుంది. చూడండి, జార్జెట్ శారీస్ కూడా చూడండి ఒకసారి. ఇవన్నీ జార్జెట్ శారీస్ అండి.
చాలా ఉన్నాయి,
మీకు ఎన్ని అంటే అన్ని, మీ నమ్మ మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి.
ప్రతి పట్టు శారీస్ ఉంది.
జస్ట్ మీకు ట్రయల్ కోసం అంతే ఇవి.
సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ప్రైస్ ఎంతనా?
రెండు వేల మూడు వందల యాభై అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. పట్టులోనే అండి, పవర్లో పట్టు ఇది కూడా చూడండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు వస్తుందండి. శారీ బ్లౌజ్ కూడా చూసుకోండి, బుట్ట టిష్యూలోనే బుట్ట అండి. ఇందులో వచ్చేసి మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి శారీ డిజైన్, ఇది హైలైట్ అండి. లైట్ వెయిట్ కావాలా శారీ అనే వాళ్ళు ఇది తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ లైట్ వెయిట్, మీకు నాది guarantee. Hundred percent light weight ఉంటాయండి. వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు అండి. ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుంది మీకు. మీకు ఇట్లా వస్తుందండి. మీకు అర్థం అవడం కోసం నేను శారీ ఓపెన్ చేసి చూపించడం జరిగింది. చూడండి, ఇట్లా వస్తుంది బార్డర్ డిజైన్. మీకు అర్థం అవ్వాలి శారీ అనేసి మనం ఓపెన్ చేసి చూపించడం జరిగిందండి. చూడండి, ఇందులో కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయండి. లైట్ టమోటా కలర్ అండి. చూడండి,
మన దగ్గర అన్నీ ఉంటాయి కదా, గద్వాల పట్టు, కంచి పట్టు, టోటల్
అన్ని ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల యాభై ప్లస్ ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ వస్తుందండి. చూడండి, జార్జెట్ శారీ, ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ అండి. ప్రతి పట్టు చీర మీద ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేయబడునండి. ఆల్ ఓవర్ ఇండియా ఎటువంటి జిఎస్టీ ఉండదు, ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉండదు, అంతా మాదే అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఓకే అండి.
ఓన్లీ ధర్మవరమే కాదండి, ఆడికి ధర్మవరం ఇలా కాదండి, తాడిపత్రిలో కూడా మీకు అన్న అయితే ఉన్నారండి. ఇంత తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ పట్టు అయితే లభిస్తున్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కదా పట్టు శారీస్లో, అన్నీ అన్న దగ్గర లభిస్తాయి. తాడిపత్రిలో ఉంది మనిత శారీస్, తప్పకుండా విజిట్ చేయండి.
మీకు ఎవరికైనా హోల్సేల్ కావాలంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు చూసుకొని ఉంటుందండి. రేట్ మాత్రం కంఫర్టబుల్గానే ఉంటుంది. ఓకే అండి. నెక్స్ట్ పట్టులోనే ప్యూర్ కంచి బార్డర్ అండి ఇది. చూడండి, మీకు క్వాలిటీ కూడా హైలైట్గా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. చూడండి ఎంత హెవీగా ఉంటుందో. ప్లస్ చిన్న బుట్ట అండి, చిన్న వీవింగ్లో వస్తుంది బుట్ట కూడా. కాంచీవరం టిష్యూ బ్లౌజ్ అండి ఇది. చూడండి, ఇది వచ్చేసి శారీ డిజైన్ అండి.
మంచి కలర్ఫుల్గా ఉంది శారీ అయితే.
చూడండి, ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు అండి. మనం ఇస్తున్నాం ఓన్లీ ఓన్లీ రెండు వేల రెండు వందలకే అండి. Two thousand two hundred. Single saree కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి
మీకు హెవీ డిజైన్ కావాలన్నా ఉన్నాయి, సింపుల్ డిజైన్ కావాలన్నా ఉన్నాయి, బిగ్ బార్డర్ అయినా ఉన్నాయి, మీడియం బార్డర్ అయినా ఉన్నాయి, స్మాల్ బార్డర్ అయినా టోటల్ అన్నీ అయితే అన్న దగ్గర ఉన్నాయి.
చూడండి, ఎనీ ఏ శారీ అయినా తీసుకోండి. మీకు చూడండి, ఇందులో ఒక జార్జెట్ శారీ అనేది కంపల్సరీ ఫ్రీ ఉంటుందండి. Shipping free, no G S T. మేము ఏ కాస్ట్ చెప్పామో అదే కాస్ట్కే మీకు డోర్ డెలివరీ వస్తుందండి. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత, మీకు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. ప్లస్ ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏ శారీ చెప్తారో అదే శారీనే వచ్చే బాధ్యత మాదండి. మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏ వేరే శారీ వచ్చిందంటే రిటర్న్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీరు భయపడాల్సిన పనే లేదు. ఓకే అండి, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడబోయే ఐటమ్ ప్యూర్ పట్టు అండి. కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ అండి. మీ క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు శారీ ఓపెన్ చేద్దాం.
దీని మీద డిజైన్ చూడండి, అసలు హైలైట్గా ఉంది.
అసలు ఎంత రేర్గా వచ్చే డిజైన్ అంటే అంత రేర్గా వస్తుంది. ప్లస్ అంత కంఫర్ట్గా కూడా ఉంటుందండి మీకు శారీ.
మీకు మార్కెట్లో కూడా మ్యాక్సిమం ఈ శారీ అనేది చూడకపోవచ్చు మీరు.
చూడండి ఎంత శారీ పళ్ళునే చూడండి, వన్ మీటర్ ప్లస్ ఉంటుంది. పళ్ళునే ఎంత పెద్దగా ఉందో చూడండి, గమనించండి. క్వాలిటీ కూడా ఎంత క్వాలిటీ ఉంటుందో మీరే చెక్ చేసుకోండి ఒకసారి. చూడండి, ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ అండి. చూడండి, ఇదంతా శారీ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ క్వాలిటీ కూడా హైలైట్ క్వాలిటీ ఉంటుందండి శారీ. చూడండి, ఇందులో వచ్చేసి మన కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇదంతా శారీ డిజైన్. మీరు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు, ఈ డిజైన్ చెక్ చేసుకోండి ఎట్లుందో. మీకు వీవింగ్ కూడా చూపిస్తాను. శారీ బ్యాక్ సైడ్ వీవింగ్ ఎట్లుందని చాలా మంది అడుగుతున్నారు మనకు వీడియో కాల్ చేసినప్పుడు. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తానండి. ఇందులో కలర్స్ మోడల్స్ కూడా చూపిస్తాను చూడండి, వన్ బై వన్.
కలర్ఫుల్గా ఉంది అఫీషియల్గా శారీ అయితే.
మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి ఈ sarees ఎంత కంఫర్ట్గా ఉంటాయి, ఎంత లైట్ వెయిట్ ఉంటాయంటే అంత కంఫర్ట్గా ఉంటాయి, ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంటాయండి. సూపర్ డిజైన్స్, సూపర్ మోడల్స్ అండి. ఇవి కంఫర్ట్కే కాదు, మీకు శారీ కూడా మెత్తగా ఉంటుందండి. చూడండి, మీకు డబల్ ఫోల్డింగ్ వేసి ఇట్లా నేను ఒకసారి మీకు అర్థం అవడానికి చూపిస్తాను. ఇది డబల్ ఫోల్డింగ్ అండి, డబల్ ఫోల్డింగ్లోనే చూపిస్తాను చూడండి. మెత్త చీర ఎట్లయితే వస్తుందో అట్లా వస్తుంది చూడండి. బార్డర్ చూడండి, శారీ చూడండి, చూసుకోండి. అది డబల్ ఫోల్డింగ్ వేసి మీకు క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేస్తామండి మేము. మీరు క్వాలిటీ గురించి అసలు ఆలోచన చేయొద్దండి. ఇందులో మేము మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయండి. చూడండి, ఇంది ప్రతి కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ప్లస్ ప్రతి కలర్ కూడా మెయిన్ కలరే ఉంటుందండి. ఆల్మోస్ట్ అన్ని డ్యామేజ్ గురించి మీరు ఆలోచించాల్సిన పనే లేదు.
డ్యామేజ్ అయితే అస్సలు ఉండదు.
ఒకటికి రెండు సార్లు హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసే పంపిస్తాం. ప్రతి శారీ కూడా చెక్ చేసి పంపిస్తామండి. మీకు డ్యామేజ్ వచ్చేది అనేది ప్రసక్తే ఉండదు.
ఇంత క్వాలిటీగా ఇస్తున్నారని మేము కూడా రావడం జరిగిందన్న.
అది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి మనం. క్వాలిటీ బాగుంటేనే మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తూ ఉంటారు.
మీరు ఎక్కడ మోసపోకూడదు అనే ఉద్దేశం అన్నమాట.
చూడండి, ఒకే డిజైన్లో పది కలర్స్ అండి. ఒకే డిజైన్లో పది కలర్స్ చూసుకోండి. పళ్ళు, శారీ, బ్లౌజ్ చూడండి.
శారీ డిజైన్. ఇలా ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించాలని నాకు కూడా ఉంటుందండి. కాకపోతే మనకు వీడియోలో అంత టైం ఉండదండి. ఒకే మోడల్ అయితే మనం ఓపెన్ చేసి చూపించవచ్చు. ఇన్ని మోడల్స్ ఓపెన్ చేసి చూపించాలంటే మన టైం సరిపోదు, అందుకనేసి ఓపెన్ చేయట్లేదు నేను. చూడండి
హైలైట్ ఈ శారీ.
చూడండి ఇట్లా ఓపెన్ చేసుకుంటూ పోతే ఎంత sarees అన్ని ఓపెన్ చేస్తూనే ఉండాల్సి వస్తుందండి.
ఈ శారీ చూడండి హైలైట్గా ఉంది.
వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల యాభై. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన WhatsApp number six three zero three two four two eight five eight అండి, ఆ నెంబర్కి పంపించండి. అందులో మీరు ఏ పట్టు శారీ కొన్నా కూడా ఒక జార్జెట్ శారీ ఫ్రీ అండి. జార్జెట్ sarees కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, మనం చూపించడానికి టైం లేదు. సో మీరు వీడియో కాల్ చేయండి, మనకి జార్జెట్ శారీలో కూడా సెలెక్షన్ చేసుకోండి అండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాం మనం, పట్టులోనే ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీ పట్టు, pure light weight plus hundred percent guarantee అండి. వీటి కాస్ట్ వచ్చేసి చూడండి రెండు వేల తొమ్మిది వందలు అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేయబడును ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా, ప్లస్ ఒక జార్జెట్ శారీ ఫ్రీ అండి. అలాగే మీకు మనది మనితా శారీస్ అనేసి ఒక ఛానల్ ఉందండి, మన యూట్యూబ్ ఛానల్. ఇది వచ్చేసి మనకు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో daily wear, catalogue items, fancy items అన్నీ ఇందులో అప్లోడ్ అవుతుంటాయండి.
నేనంటే సార్కి రాలేను కాబట్టి అనంతపూర్ నుంచి తాడిపత్రికి రావాలి. మీకు డైలీ అప్డేట్స్ అంటే అన్న వాళ్ళ ఛానల్లో అయితే ఉంటాయి, మనితా శారీస్ మనితా శారీస్. కింద డిస్క్రిప్షన్లో కూడా అన్న వాళ్ళ ఛానల్ అయితే లింక్ ఇచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ కూడా చూద్దాం. మనం పోయిన వీడియోలో పెట్టాం కదండి, విపరీతమైన రెస్పాన్సిబిలిటీ వచ్చింది. అసలు మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ శారీస్కి. అసలు ఎన్ని sarees అమ్మామంటే ఒక యాభై sarees పైన అమ్మామండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. చూడండి శారీ పళ్ళు యాభై, సేమ్ డిజైన్, కలర్స్ ఒకటి మారాయండి.
ఇదే డిజైన్లో యాభై అమ్మారు సార్. బా
సేమ్ డిజైన్లో యాభై sarees పైన అయిపోయాయి. చూడండి ఇదంతా శారీ పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇదంతా శారీ బ్లౌజ్, కాంచీవరం టిష్యూ బ్లౌజ్ చూసుకోండి. మన శారీ డిజైన్ కూడా చూపిస్తానండి చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి మూడు వేల వంద రూపాయలు అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ వస్తుంది. మీరు త్రీ థౌజండ్ అబోవ్ ఎవరు ఏది తీసుకున్నా కూడా ఒక బాక్స్ అనేది ఫ్రీ వస్తుందండి. ఇది ఈ శారీ బాక్స్ అనేది ఫ్రీ ఫ్రీ వస్తుంది. ఈ బాక్స్ కూడా బాగా మందం ఉంటుందండి, వెయిట్ కూడా పడుతుంది చూడండి.
ఈ బాక్స్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
Plus Box two hundred అండి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వస్తుంది.
ఎంత వస్తుంది sir box price? బా
మీరు నా దగ్గర కొనే ప్రతి శారీ కూడా ఫైవ్ హండ్రెడ్ లాభం పొందుతారండి. కంపల్సరీ ఐదు వందలు అనేది లాభం మీకు కంపల్సరీ ఉంటుంది నా దగ్గర కొన్న ప్రతి శారీ కూడా. చూడండి ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయి.
పైగా ప్రైజెస్ కూడా బయట ఎక్కువ అన్నమాట.
మూడు వేల వంద రూపాయలు ప్లస్ ఒక georgette saree free, box free, shipping free. చూడండి all free అన్నట్లే ఉంటుంది మన దగ్గర.
Free free free
మీకు ఎటువంటి టెన్షన్ లేదండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. మీరు sarees ఒకటి గురించే కాదు, క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, క్వాలిటీ కూడా ఉంటుంది.
తప్పకుండా క్వాలిటీ మెయిన్, ప్రైస్ కూడా తక్కువ ఇస్తున్నారు అన్న వాళ్ళు.
ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. మూడు వేల ఆరు వందలు అండి ఈ sarees ప్రైస్. ఇప్పుడు మీరు చూడబోయే శారీ ప్రైస్ వచ్చేసి మూడు వేల ఆరు వందలు. సింగిల్ శారీ కూడా all over India free shipping అండి. చూడండి ఇది శారీ యొక్క పళ్ళు శారీ బ్లౌజ్ చూడండి, ఫుల్ షైనింగ్. ఇదంతా శారీ బ్లౌజ్ వస్తుందండి. మీకు వీవింగ్ కూడా బాగుంటుంది చూడండి. శారీ వీవింగ్ కూడా చూడండి, ఇది పోయే వీవింగ్ కాదండి, నీట్గా ఉంటుంది.
బ్యాక్ సైడ్ సారీ
శారీ బ్యాక్ సైడ్ అండి ఇది. ఇందులో కూడా సేమ్ కలర్స్ ఉన్నాయి, వేరే కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి, వీటి కాస్ట్ వచ్చేసి చెప్పాను కదండి, అదే కాస్ట్కి మనం ఇస్తున్నామండి. చూడండి, ఇందులో సేమ్ కలర్స్ ఉన్నాయి, లైట్ డార్క్ ఉన్నాయండి. ఇది లైట్ కలరు, ఇది డార్క్ కలరు, అట్లా కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, అందులోనే ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి. ఇంతకుముందు పోయిన వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక్క శారీ కూడా మిగలలేదు ఇందులో. చూడండి, ఇదే మీరు క్వాలిటీ మాత్రం బయట తీసుకుంటే ఐదు వేలు ఆరు వేలు ఉండే sarees అండి ఇవన్నీ. జస్ట్ మీకు అర్థం అవ్వడం కోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే లేట్ అవుతుంది కాబట్టి మనం కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తున్నామండి.
అవును,
చూడండి, ఇందులో వచ్చేసి కవర్ ఉంటుంది, అందుకే మీకు కొంచెం ఇట్లా కనిపిస్తుంది. ఒక నిమిషం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా శారీ డిజైన్ అండి. ఇందులో అయితే జస్ట్ ఒకటే కలర్ అవుతుందండి. పోయిన వీడియోలో విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది, కలర్స్ అన్నీ అయిపోయాయి. ఇందులో ప్లస్ మన వాళ్ళకి అర్థం అవ్వాలనేసి మళ్ళీ ఒక తెప్పించానండి, సింగిల్గా హండ్రెడ్ పర్సెంట్ తెప్పిస్తామండి.
మరి అడిగితే తెప్పిస్తారు కదా సార్ దీంట్లో కలర్స్
చూడండి, ఇది వచ్చేసి బార్డర్ చూడండి, సింపుల్ బార్డర్ ప్లస్ క్వాలిటీ కూడా ఎట్లుంటుందో చెక్ చేసుకోండి.
ఈక్వల్ ఇచ్చారు బార్డర్ అయితే.
చూడండి, దీని వచ్చేసి పళ్ళు అండి, శారీ పళ్ళు చూసుకోండి, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా చూసుకోండి, శారీ బ్లౌజ్ చూడండి, కాంచీవరం టిష్యూ బ్లౌజ్ హైలైట్ ఉంటుందండి శారీ.
సేమ్ ప్రైస్ సార్ ఈ శారీ?
సేమ్ ప్రైస్ మూడు వేల ఆరు వందల యాభై అండి.
ఈ sarees
సింగిల్ శారీ కూడా free shipping all over India. మీకు ఎక్కడికైనా సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేయగలను. ఓకే, పట్టులోనే లైట్ వెయిట్ అండి, ఫ్యాన్సీ డిజైన్. పట్టులో కూడా క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. డిజైన్ కానీ కలర్ కానీ బాగా రన్నింగ్ డిజైన్, రన్నింగ్ కలర్ అండి. చూడండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. శారీ బ్లౌజ్ చూడండి, బుట్టా బ్లౌజ్ వస్తుంది వీవింగ్తో, సూపర్తో ఉంటుందండి క్వాలిటీ. చూడండి, ఇదంతా శారీ డిజైన్ అండి. ఇందులో వచ్చేసి మనకు ప్రజెంట్ ఒక ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మన వీడియో లేట్ అవుతుంది కాబట్టి ఇవి చూపిస్తున్నాను, మీరు వీడియో కాల్ చేయండి, ఇంకా చూపిస్తాను. చూడండి, ఇందులో వచ్చేసి ఇది కలర్స్. వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందల యాభై single saree free shipping plus georgette saree free అండి. మీరు ఏ తీసుకున్నా కూడా జార్జెట్ శారీ కంపల్సరీ ఫ్రీ ఉంటుంది. మీరు సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు అండి. మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. మన WhatsApp number six three zero three two four two eight five eight అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా single saree free shipping, no G S T, no transport ఖర్చు అండి. ఎక్స్ట్రా ఖర్చు అనేది ఏముండదు. ఏ కాస్ట్ అయితే వీడియోలో చెప్పామో అదే కాస్ట్కు శారీ మీ ఇంటికి వస్తుంది. ఓకే అండి, మనం నెక్స్ట్ చూడబోతున్నాం ప్యూర్ టు ప్యూర్ పట్టు అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ ఉండే పట్టు చూపిస్తబోతున్నాం. వీడియోలోనే హైలైట్ అండి. చూడండి, ఇప్పుడు మనం చూడబోయే శారీ వచ్చేసి ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి మనము దగ్గరుండి నేర్పించుకున్నామండి. ఇది ఒక్క శారీ నేయడానికి ఫోర్ డేస్ పడుతుందండి. ఓన్లీ వన్ వీక్లో కష్టపడి చేయించుకున్నా కూడా వన్ వీక్కి టూ డే టూ sarees మాత్రమే తయారవుతాయండి. వారానికి రెండు చీరలు మాత్రమే రెడీ అవుతాయి. ఇది శారీ పళ్ళు అండి. చూడండి, ఇదంతా శారీ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు, నెంబర్ వన్ హై క్వాలిటీ ఉంటుందండి. ఇది మీరు మార్కెట్లో కనుక్కోండి ఏ కాస్ట్లో ఉంది అనేసి. టెన్ థౌజండ్ ఎక్కువ తక్కువ ఉండదండి, పదివేలు పైనే ఉంటుంది ఈ శారీ. క్వాలిటీ కానీ క్లాత్ కానీ మీరు చెక్ చేసుకోండి. చూడండి, శారీ వీవింగ్తో ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్. చూడండి, ఇదంతా శారీ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, మీకు ఇదే కాదండి, ఒకసారి చెక్ చేసుకోండి. Back side back side weaving అండి ఇది.
Big border ఇచ్చారు.
ఇదంతా బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి, చూసుకోండి, ఇదంతా బ్యాక్ సైడ్ వీవింగ్. ఇది ఫ్రంటా బ్యాక్ అని మీరే కన్ఫ్యూజ్ అవ్వాలి, అంత పక్కా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఇది శారీ. చూడండి, ఇందులో వచ్చేసి మన కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి శారీ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మార్కెట్లో టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ పదివేలు పన్నెండు వేలు ఉండే sarees అండి. మనం ఇస్తున్నాం, ఆఫర్లో ఇస్తున్నాం అండి ప్రైజు. మీకు లాస్ట్లో చెప్తాను శారీ ప్రైజు. ఇందులో కలర్ చూడండి,
చాలా సస్పెన్స్ పెడుతున్నారేమో సార్,
హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మలేని ప్రైజ్కే నేను ఇస్తానండి. చూడండి, ఇందులో పెద్ద బార్డర్ అయినా చిన్న బార్డర్ లేవు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చిన్న బార్డర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, మీకు చిన్న బార్డర్ కావాలా, పెద్ద బార్డర్ కావాలా, మీడియం సైజ్ బార్డర్ కావాలా, అన్ని బార్డర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి బాక్స్లో వచ్చే ఐటమ్ అండి. జస్ట్ మీకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది.
పైగా ఫాస్ట్గా చూపించాలి కదా మీకు కూడా.
అట్లా
ఇంకా కలర్స్ ఇవన్నీ.
చూడండి, ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. మనం ప్రతిసారి ఓపెన్ చేయాలంటే లేట్ అవుతుందండి, దానికోసమే ఓపెన్ చేయట్లేదు తప్ప మరో ఉద్దేశం ఏం కాదు.
అవును, మీరు కొనుక్కునేటప్పుడు మాత్రం ఓపెన్ చేస్తారు పక్కా.
మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ కన్నా మెసేజ్ పెడితే, మన WhatsApp number six three zero three two four two eight five eight అండి. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకోసం ఇంకో శారీ కూడా చూపిస్తానండి. చూడండి,
ప్రైస్ మాత్రం చెప్పట్లేదు సార్ వెంటనే.
చూడండి, ఇది వచ్చేసి శారీ పళ్ళు. చూడండి, శారీ పళ్ళు, శారీ బ్లౌజ్. మీకు శారీ డిజైన్ చూపిస్తా చూడండి, ఎక్సలెంట్ ఉంటుందండి. Front side back side same weaving. చాలామంది ఈ మధ్య అడుగుతున్నారు బ్యాక్ సైడ్ వీవింగ్ ఎట్లుంటుంది అనేసి. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా మీకు చూపించాను చూడండి. మీ క్వాలిటీ ప్యూర్ టు ప్యూర్ ఉంటుందండి.
ప్యూర్ పట్టు కదా సార్, ఇంకా హండ్రెడ్ పర్సెంట్
మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు ఇదే శారీ చూడండి, ఇందులో సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కూడా ఉండొచ్చు, మనకు తెలియదు. మనం అమ్ముతున్నది hundred to hundred percent pure original number one quality అండి. వీటి కాస్ట్ ఓన్లీ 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 ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపించి చెప్తాను చూడండి. కలర్స్ అన్నీ చూడండి ఒకటేసారి.
భారీ సస్పెన్స్ ఇస్తున్నాడు అన్న.
ఇవి వచ్చేసి ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయండి. మనకు అర్థం అవడం కోసం ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. మీరు మూడు వేలు పైన త్రీ థౌజండ్ అబోవ్ కొన్న వాళ్ళందరికీ ఇటువంటి బాక్స్ అనేది ఫ్రీగా వస్తుందండి. ప్లస్ శారీలో ఇస్తున్నాం
ఫ్రీ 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 అన్న దగ్గర అన్ని.
చూడండి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయండి. మనకు అర్థం కావాలి మన కస్టమర్లకు అనేసి చూపిస్తున్నాను చూడండి. ఈ వైట్ వేరు చూడండి, ఈ వైట్ వేరు ఇది వేరు,
కలర్ చాలా డిఫరెంట్.
ఇది వేరు. మీకు చూడడానికి అన్ని వైట్ అనుకుంటారు, కానీ అవన్నీ వైట్ కాదండి. క్రీమ్ కలరు, ఎల్లో, గోల్డ్ అట్లా వస్తాయండి. చూడండి,
వీడియోలో లైటింగ్ వల్ల కొంచెం కలర్ అటు ఇటుగా కనిపించవచ్చు.
కనిపించవచ్చు. చూడండి, మీకు అర్థం అవ్వాలనేసి నేను ఇలా చూపిస్తున్నానండి. చూడండి, number of colours, number of designs,
Box free, free shipping, G S T చాలా ఉన్నాయి ఫ్రీ.
plus georgette saree free, no G S T.
ఒక శారీ కొంటే ఎన్ని ఫ్రీ ఇస్తున్నారు అన్న వాళ్ళు,
చూడండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ షాప్కి వెళ్ళినా కూడా ఈ క్వాలిటీ మనం చెప్పే కాస్ట్లో తీసుకురాలేరండి. చూడండి,
మీ ఇంటి వద్దకే ఇస్తున్నారు శారీ అయితే హండ్రెడ్ పర్సెంట్
మీ ఇంటి దగ్గరికే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. చూడండి, ఇందులో ఫస్ట్ వేసిన కలర్స్, ఇప్పుడు కలర్స్ మొత్తం ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, జార్జెట్ sarees ఇవన్నీ ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ అండి.
ఫ్రీ.
ఎన్ని శారీ ఏదన్నా తీసుకోండి, మీ చాయిస్. జార్జెట్ sarees కూడా ఇంకా చాలా ఉన్నాయండి. మనకేమంటే ఇవన్నీ చూపించడానికి టైం సరిపోవట్లేదని చూపించలేదు. చూడండి, ఇవన్నీ ఒక పట్టు శారీ తీసుకుంటే ఓకే అండి.
నా ప్రైస్ చెప్పన్నా, చాలా సస్పెన్స్ లో ఉన్నారు పాపం.
మీకు నేను ప్రైస్ చెప్తున్నాను, టెన్ థౌజండ్ అబోవ్ వాల్యూ ఉన్న ఈ శారీ మనం ఇస్తున్నాం ఓన్లీ ఓన్లీ నాలుగు వేల వంద రూపాయలు.
బాబా బాబా,
నాలుగు వేల వంద రూపాయలకే free shipping, no G S T, plus ఒక జార్జెట్ శారీ ఫ్రీ.
ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి.
ప్లస్
అన్న దగ్గర మంచి ఆఫర్స్ తో పాటు ప్రైస్ కూడా తక్కువ ఇస్తూ మంచి ప్యూర్ పట్టు sarees తప్పకుండా విజిట్ చేయండి. మనిత శారీస్ తాడిపత్రిలో ఉంది.
వీటన్నిటితో పాటు
లేదంటే మీరు డైరెక్ట్ గా కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఒక బాక్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మీకు మీరు గాజులు, హారం ఏదైనా పెట్టుకోవడానికి లేడీస్ కి ఉపయోగపడుతుంది అనేసి మనం ఇలా పెడుతున్నాం అండి. చూడండి, ఒక బాక్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
టూ హండ్రెడ్ వాల్యూ కలిగిన బాక్స్ ఒకటి.
బాక్స్ చూడండి, క్వాలిటీ కూడా చూడండి,
ప్రైస్ ఎంతనా పక్కన పెట్టండి, మీకు ఒకటి అనేది ఫ్రీగా ఇస్తున్నారు. అదైతే కాన్సెప్ట్ గా గుర్తు.
క్వాలిటీ కూడా బాగుంటుందండి. చూడండి,
ఓకే,
నెంబర్ వన్ క్వాలిటీ అదే పనిగా తెప్పించాం. ఏదో ఇట్లా పడితే ఇవే కాదు. చూడండి, ఇవన్నీ మీకోసం ఫ్రీగా తెప్పించామండి. బాక్సులు బాక్సులు తెప్పించాము. ఇవన్నీ కూడా మీరు మూడు వేలు అబో, త్రీ థౌజండ్ అబో కొన్న వారికి బాక్స్ అనేది కంపల్సరీ ఫ్రీ ఉంటుందండి. ప్లస్ ఒక జార్జెట్ శారీ అనేది ఫ్రీ ఉంటుంది. Shipping free, all over India ఎక్కడికైనా పంపిస్తామండి.
Thanks అన్న, మంచిగా ఇస్తున్నారు కస్టమర్స్ కి, మన వ్యూవర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి, మనిత శారీస్ కస్టమర్స్ కి.
మన కస్టమర్లు కూడా ఏం చేయాలంటే ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ కంపల్సరీ తీయాలండి. స్క్రీన్ షాట్ తీసి పెడితేనే మనకు అర్థమవుతుంది.
అవును,
మన జబర్దస్త్ వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మంచి మంచి sarees హోల్సేల్ రేటుకే మీకు చూపించడం జరుగుతుందండి. ఈ ఛానల్లో నాకు చాలా రెస్పాన్స్ వచ్చిందండి. వేరే ఛానల్లో పెట్టినా కూడా అంత రెస్పాన్స్ రాలేదు. ఇందులో జస్ట్ ట్రస్టెడ్ నమ్మే వాళ్ళు మాత్రమే ఈ ఈ జబర్దస్త్ వాళ్ళకు చూస్తున్నారండి. వాళ్ళకి మాత్రమే మేము బెస్ట్ ప్రైస్లో ఇవ్వాలనేసి ఈ ఆఫర్లన్నీ తీసుకొని వచ్చాము.
నేను కూడా మీరు చాలా
కంపల్సరీ తీసుకోండి, జబర్దస్త్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you అండి.
Thanks అన్న, మీరు కూడా మంచిగా సపోర్ట్ ఇస్తూ కస్టమర్స్కి మంచి పట్టు sarees కానీ తక్కువ ప్రైస్లో ఇస్తూ మంచి క్వాలిటీ కూడా ఇస్తూ ప్లస్ ఆఫర్స్ కూడా ఫ్రీ షిప్పింగ్ ప్లస్ బాక్స్ చాలా ఆఫర్స్ అయితే అన్న స్టార్టింగ్ నుంచి ఇస్తున్నారు.
అవును,
చాలామంది చూడట్లేదు, చూ చూసి తప్పకుండా మీరు కూడా షేర్ చేయండి చూసిన వాళ్ళు కూడా, ఎందుకంటే చాలామందికి తెలియక మోసపోతున్నారు.
మీరు
మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం నమ్మకంగా తీసుకుంటారనమాట, మోసపోకుండా. ఇక్కడ
మీరు చేయాల్సింది ఒకటే అండి, వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి,
ఏది ఏ కాస్ట్ ఉంది అనేది మీకు వీడియో పూర్తిగా చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి. ఇలాంటి ఆఫర్లు జస్ట్ మనకు ఏవైతే వచ్చింటాయో అప్పుడు మాత్రమే లభిస్తాయి.
ఓన్లీ మనిత శారీస్ అన్న దగ్గరే లభిస్తాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఇది వచ్చేసి తాడిపత్రిలో మీరు డైరెక్ట్గా వస్తే వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడే ఉంటుందండి. తాడిపత్రిలో మనకి ఇంకా ఎన్టీఆర్ సర్కిల్లో కరెక్ట్గా అయితే గుర్తుపెట్టుకోండి. నాన్ వెజ్ మార్కెట్ కూడా ఉంటుంది దగ్గరలోనే. కన్ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి. ఇంకా వాట్సాప్ నెంబర్ కూడా అదే అనమాట. ఫోన్పే కూడా చేయొచ్చు మీరు. ట్రస్టెడ్ మనిత శారీస్, తప్పకుండా విజిట్ చేయండి. ఓకే, ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.